Hi hello welcome to Maguva channel. మహిళలు తమ కాళ్ళపై నిలబడి స్వయం ఉపాధితో ఆర్థికంగా ఎదిగేందుకు దాదాపు దశాబ్ద కాలంగా తోడ్పాటు అందిస్తుంది తెలంగాణలోని సాయి సమాజ్ చారిటబుల్ ట్రస్ట్. ఎలాంటి లాభాపేక్ష లేకుండా స్త్రీల సాధికారతకు బాటలు వేస్తుంది. వందలాది మంది మహిళల ఆర్థిక ఆలంబనకు కృషి చేస్తుంది. స్త్రీ ఆర్థిక పురోగతి సాధించినప్పుడే ఆ కుటుంబం, తద్వారా ఆ దేశం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని నమ్మిన సిద్ధాంతం మేరకు ట్రస్ట్ సేవలు కొనసాగిస్తుంది. పేద మధ్య తరగతి వర్గాల మహిళలకు కుట్టు మిషన్, మగ్గం వర్కులపై ట్రస్ట్ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తూ చేయూతనందిస్తుంది. ఉదయం పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు ముప్పై ఐదు మంది మహిళలకు మూడు నెలల పాటు శిక్షణ ఇస్తున్నారు. గత తొమ్మిది సంవత్సరాలు ఇప్పటి వరకు ఇరవై మూడు బ్యాచ్లకు పైగా శిక్షణ ఇచ్చామని ట్రైనర్ అనుష చెప్పారు. మహిళలు ఇంటికే పరిమితం కాకుండా వివిధ రంగాల స్వయం ఉపాధి శిక్షణ తీసుకుని ఆర్థికంగా నిలదొక్కుకోవాలని సూచించారు. శిక్షణ పూర్తి చేసిన మహిళలకు సర్టిఫికెట్లను ప్రదానం చేస్తామన్నారు. నిరుపేద మహిళలకు సొంతంగా ఉపాధి చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. డిజైన్ వేయడానికి మగ్గం వర్క్స్ నేర్పిస్తున్నాం. దీంతో స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ఉమా అన్నారు. సాయి సమాజ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వందలాది మంది మహిళలకు కుట్టు మిషన్లు, బ్లౌజులు, రకాల పంజాబీ డ్రెస్లపై శిక్షణ ఇస్తాం. మహిళలకు శిక్షణ ఇచ్చి మూడు నెలల తర్వాత సర్టిఫికెట్లను అందజేస్తామని అనుష అన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్, ఇతర మగ్గం, ఎంబ్రాయిడరీ వర్క్ పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. అన్ని విధాల శిక్షణ తీసుకుని మా సొంత కాళ్ళపై నిలబడి ఉపాధి పొందేందుకు దోహదపడుతుంది అని కుట్టు మిషన్ నేర్చుకున్న సంగీత అన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.